లోక సంబంధమైన జ్ఞానాలు మనం కలిగి ముందుకు వెళ్తా ఉన్నాం. ఈరోజు నా జ్ఞానం కావాలని మనం కోరుకోవటంలా. సొలొమోను మనం చూసినట్లయితే దావీదు కుమారుడు, దావీదు కుమారుడు సొలొమోను రాజు అయిన తర్వాత గిబియోన్లోనూ అక్కడ ఇత్తడి బలిపీఠం దగ్గర వెయ్యి దహన బలులు అర్పించాడు. దేవుడు ప్రత్యేకమై ప్రత్యక్షమై, సొలొమోను నీ దహన బలులు నేను అంగీకరించి ఉన్నాను, నా వలన నీవేమి కోరుచున్నావు అని అంటే, అయ్యా నాకు జ్ఞానమును తెలివిని వివేకం గల హృదయాన్ని నాకు దయచేయి అన్నాడు. గట్టిగా హల్లెలూయా చెప్పాలి. అందులో జ్ఞానం ఉందన్నమాట. జ్ఞానాన్ని నాకు దయచేయి. ఆ జ్ఞానంతో పరిపాలన చేశాడు. తండ్రి చేత దేవుడు చెప్పిన మాటల ప్రకారం అదే జ్ఞానంతో మందిరాన్ని కట్టాడు. అతని వంటి జ్ఞాని మరి ఎవరూ లేరని చెప్పారు. సామెతలు రాశాడు, ప్రసంగి రాశాడు, పరమగీతాలు రాయిస్తున్నట్టు మనం చూస్తామన్నాం. ఈ రోజున పెద్ద ప్రయోజకుడు అయ్యాడు అతను. అతని కన్న తల్లిదండ్రులకి ఆనందము కలుగుద్ది. హల్లెలూయా. మనం కూడా మన జీవితాల్లో నా కుమారుడి జ్ఞానాన్ని అనుగ్రహించాం, వాడు నీతిమంతుడిగా ఉండాలని నీ పిల్లల కొరకు ప్రార్థన చేయి. నీ కుమారుడి జ్ఞానం ద్వారా నీవు ఆనందం పొందుకోవాలంటే, సంతోషం పొందుకోవాలంటే, కన్న కుమారుని కష్టపడి చదివిస్తున్నాం కనుక చదువుల్లో చక్కగా ఫలితాన్ని పొందుకుని ఉద్యోగాలు సంపాదించి ఒక ఉన్నతమైన స్థితిలో ఉన్నప్పుడే కదా నీకు ఆనందం కలిగేది.